ఈరోజు దేవుని వాక్యము పునీత మత్తయ్య గారు రాసిన శుభవార్త ఇరవయో అధ్యాయము మొదటి వచనము నుండి పదహారవ వచనము వరకు. పరలోక రాజ్యము ఈ ఉపమానమును పోలి ఉన్నది. ఒక యజమానుడు తన ద్రాక్ష తోటలో పనిచేయుటకు కూలీల కొరకు ప్రాతకాలమున బయలుదేరెను. అతడు రోజుకు ఒక దీనారము చొప్పున ఇచ్చేదనని కూలీలతో ఒప్పందము చేసుకొని వారిని తన తోటలకు పంపెను. తిరిగి ఆ యజమానుడు తొమ్మిది గంటల సమయమున బయటకు వెళ్ళి అంగడి వీధులలో పని కొరకు వేచి ఉన్న కొందరును చూచి, మీరు నా తోటకు వెళ్ళి పనిచేయుడు, తగిన వేతనమునిచ్చెదను అనెను. వారు అట్లే వెళ్ళిరి. తిరిగి పన్నెండు గంటలకు మరలా మూడు గంటలకు ఆ యజమానుడు అట్లే మరికొందరు పనివారిని పంపెను. రమారమి ఐదు గంటల సమయమున వెళ్ళి సంత వీధులలో ఇంకనూ నిలిచి ఉన్న వారిని చూచి, మీరు రోజంతా పనిపాటలు లేక ఎలా ఇచ్చట నిలిచి ఉన్నారు అని ప్రశ్నించెను. మమ్మెవరూ కూలికి పిలవలేదు కనుక మేమిచ్చట నుంటిమి అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. అంతటా ఆ యజమానుడు, అట్లయినా మీరు కూడా నా ద్రాక్ష తోటలో పనిచేయుటకు వెళ్ళుడు అనెను. సాయం సమయమున ఆ యజమానుడు తన గృహ నిర్వాహకునితో ద్రాక్ష తోటలో పనిచేసిన వారిని పిలిచి, చివర వచ్చిన వారితో ప్రారంభించి తొలుత వచ్చిన వారి వరకు వారి వారి కూలినిమ్ము అనెను. కావున ఐదు గంటలకు పనిలో ప్రవేశించిన వారికి తలొక దీనారము లభించెను. తొలుత పనిలో ప్రవేశించిన వారు తమకు ఎక్కువ కూలి దొరికినని తలంచిరి. కానీ వారు కూడా తలకొక దినారమునే పొందిరి. వారు దానిని తీసుకొని యజమానితో, పగలంతా మండుటెండలో శ్రమించి పనిచేసిన మాకును చిట్ట చివరకు ఒక్క గంట మాత్రమే పనిచేసిన వారికి సమానముగా కూలినిచ్చితివేమి అని సణుగుకొనుచు పలికిరి. అంతటా ఆ యజమానుడు వారిలో ఒకనిని చూచి, మిత్రమా, నేను నీకు అన్యాయము చేయలేదు. రోజుకు ఒక దీనారము చొప్పున నీవు ఒప్పుకొనలేదా? నీ కూలి నీవు తీసుకొని పొమ్ము. నీకిచ్చినంత కడపటి వానికిచ్చుట నా ఇష్టము. నా ధనమును నా ఇష్టమొచ్చినట్లు వెచ్చించుకుని అధికారము నాకు లేదా? లేక నా ఉదారత నీకు కంటగింపుగానున్నదా అని పలికెను. ఇట్లే మొదటివారు కడపటివారగుదురు, కడపటివారు మొదటివారగుదురు అని యేసు పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.